సేవలు వినియోగించే విధంగా మనమిత్ర యాప్ అనే దాన్ని ఒకదాన్ని తీసుకురావడం, అది ఈ సంవత్సరం అంటే ఇరవై ఐదు జనవరి మాసంలో తీసుకురావడము, దాన్ని మరి ప్రజలంతా కూడా ఉపయోగించుకొని వాళ్ళకి కావాల్సినటువంటి సేవలు పొందాలంటే దాంట్లో కావాల్సినటువంటి డాక్యుమెంటరీస్ అన్ని కూడా అప్లోడ్ చేసుకోవాలనేటువంటి విషయం మరి గ్రామ సచివాలయ వ్యవస్థల మీద రుద్దడం అనేది ఎంతవరకు భావ్యము అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే పర్టికులర్గా ఈ రోజున ఒక స్మార్ట్ ఫోన్ ప్రతి ప్రజల దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండాలి. అక్కడ ఇంటర్నెట్ సేవలు కూడా ఉండాలి. చాలా మంది భయపడుతూ ఉంటారు స్మార్ట్ ఫోన్లు ఉపయోగించి యాప్ల ద్వారా ఏదన్నా నొక్కితే, నొక్కరాన్ని నొక్కితే మా అకౌంట్లో నుంచి డబ్బులు పోతాయని చెప్పేసి చాలా చూస్తా ఉన్నాం ఈ మధ్య కాలంలో అలా జరిగేటి. ఇలా చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళు అక్కడ స్మార్ట్ ఫోన్లు వాడకపోవడము, తర్వాత నెట్ రాకపోవడము, తర్వాత భయము, వీటన్నిటి మూలాన ఎంత చెప్పినా కూడా గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ప్రజలకి చెప్పి ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా మనమిత్ర యాప్ ద్వారా మీరు చేయాలి, ఇట్లా చేయాలని చెప్పేసి అందరినీ ఎంత ఎడ్యుకేట్ చేసినా కూడా మరి ప్రజలలో దాని ఉపయోగం అనేది చాలా తక్కువగా ఉంది. మరి దాదాపు మరి ఒక ఇరవై శాతం వరకే ఉపయోగిస్తా ఉన్నారు. దాదాపు మరి అరవై ఎనిమిది శాతం దాకా ఉపయోగించట్లేదు. దానికి కారణం మరి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులుగా చేసి ఆ శాఖ యొక్క సంచాలకులు మరి కింది అధికారులకి ఎవరైతే వాళ్ళు అక్కడ సరిగా ఉపయోగించలేదో వాళ్ళందరికీ కొంతమందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫార్ చేస్తున్నారట. అంటే ఎంతవరకు సబబు? ఈరోజు మీరు సక్రమంగా ఉద్యోగస్తులు చేసేటువంటి పనుల్ని ఉద్యోగస్తులు చేయని చేయనిస్తున్నారా? గ్రామ సచివాలయ శాఖతో పాటు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థని మీరే రద్దు చేశారు. ఒక సిస్టమేటిక్ గా ఏదైనా ఒక ప్రభుత్వ సేవలు ఏ ఉన్నా కూడా అవి సక్రమంగా చేరాలంటే వాలంటీర్స్ చేరవేసేవాళ్ళు. ఆ వ్యవస్థను రద్దు చేసి దాన్నంతా కూడా ఈ రోజున గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల మీద పెట్టారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎవరైతే వాలంటీర్ చేస్తారో ఆ ఉద్యోగాలు ప్రకారంగా వీళ్ళు వీళ్ళ జాబ్ చాట్లో లేకపోయినా కూడా వీళ్ళు ఇంటింటికి తిరిగి వాలంటీర్ చేసే పనులు కూడా చేస్తున్నప్పటికీ కూడా ఇన్ఫర్మేషన్ ఏదొచ్చినా కూడా ఈరోజు ప్రభుత్వంలో చేయాల్సింది గ్రామ సచివాలయ ఉద్యోగస్తులే. ప్రతి ఇంటి ఇల్లు తిరగాల, దానికి టైం లేదు, దానికి తగ్గట్టుగా ఒక పండగ సెలవు లేదు, సాధారణ సెలవు ఏవి కూడా లేవు వాళ్ళకి. దాంతోపాటు ప్రజలు మరి యాప్ను వాడకపోతే కూడా ఉద్యోగస్తులకి మరి వాళ్ళ యొక్క బాధ్యత ఎంతవరకు ఉంటుంది? ఈ విధంగా ఈ రోజున ప్రభుత్వము ఉద్యోగస్తులను వేధిస్తా ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం ఏదో ఆ రోజు చెప్పింది ఎన్నికల సమయంలో, మేము వస్తే ఉద్యోగస్తులంతా కూడా చాలా బాగా చూసుకుంటామని. ఇదేనా మీరు చూసేది? ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థలో అందరినీ చాలా మందిని ఇళ్లకు పంపించి కొంతమంది మీద ఆ భారం అంతా మోపి వాళ్ళ పని కాకపోయినా కూడా ఈ పని మీరు సక్రమంగా చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళని బాధ్యులు చేయడమా మీరు ఉద్యోగస్తుల్ని మంచిగా చూడడం అనేది నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా ఈరోజు ప్రభుత్వాన్ని. మరి దానికి తోడు పాపం వాళ్ళంతా కూడా ఇంటింటికి తిరిగి కలెక్ట్ చేసేటువంటి ఇన్ఫర్మేషన్ అన్ని కూడా వీళ్ళే చేస్తా ఉన్నారు. ఇప్పుడట దాదాపు ఒక ఇరవై ఎనిమిది వేల మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా మెమోలు ఎక్స్ప్లెనేషన్లు ఇస్తున్నారట. అదంతా కూడా ఈ మధ్యలో జరిగినటువంటి పదిహేడు పద్దెనిమిది తారీఖు కలెక్టర్ల సమావేశంలో డిస్కషన్కి వచ్చినప్పుడు ప్రజలు ఈ మనమిత్ర యాప్ అనేది సరిగ్గా వాడట్లేదు అని వచ్చినప్పుడు దానికి కారణాలేంటి? నీ ఇన్కాపబిలిటీ, ప్రభుత్వానికి ఇన్కాపబిలిటీ. నువ్వు సక్రమంగా వాళ్ళకి మరి ఫోన్లు ఏమన్నా మీరు సమకూరుస్తున్నారా? వాళ్ళకి స్మార్ట్ ఫోన్లు ఇస్తున్నారా? లేకపోతే ఇంటర్నెట్ ఫెసిలిటీ ఏమన్నా మీరు వాళ్ళకి ఇస్తున్నారా? మరి ఇవన్నీ లేకుండా వాళ్ళలో ఉండేటువంటి భయభ్రా భయాల్ని పోగొడుతున్నారా మీరు అక్కడికి వెళ్ళి? ఎంత చెప్పినా కూడా వాళ్ళకు వాళ్ళ దగ్గర జరిగినటువంటి వాళ్ళ యాప్ల ద్వారా మోసాలు జరుగుతున్నాయి. కొన్ని కొంతమందికి బ్యాంకులలో డబ్బు కూడా పోతా ఉంది. ఆ డబ్బు ఏమన్నా ప్రభుత్వము మీ అలాంటి నొక్కినప్పుడు, మీరు యాప్ వాడినప్పుడు మీకు ఏదన్నా ఫైనాన్షియల్ గా లాస్ జరిగితే ప్రభుత్వమే అండగా ఉండి మేమేమన్నా డబ్బు ఇస్తామని మీరు ఏమన్నా హామీ ఇస్తున్నారా? ఏ విధంగా ప్రజలు ముందుకు వస్తారు? వీటన్నిటికీ బాధ్యులు ప్రభుత్వ ఉద్యోగులా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. ప్రభుత్వం చేసే తప్పిదాలకు ఎంతవరకు ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యత వహించాలి? నేను కాదనట్లా, ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా భాగస్వాములే. ఎందుకంటే ప్రభుత్వంలో డెసిషన్స్ తీసుకుంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది ప్రభుత్వ ఉద్యోగస్తులు. అయితే అన్ని కూడా వాళ్ళ మీద దోసేసి మీరు ప్రభుత్వం చేసేటువంటి, ప్రభుత్వం కల్పించాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ కూడా మీరు ఏవి కూడా కల్పించకుండా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీరు సక్రమంగా చేయట్లేదంటే వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారు? కాబట్టి ప్రభుత్వము ప్రతి చిన్న విషయాన్ని కూడా ఉద్యోగుల మీద నెట్టి వాళ్ళని బాధ్యులు చేయకుండా, మరి గ్రామ సచివాలయ వ్యవస్థని ఇప్పటికే ముక్కలు ముక్కలుగా చేశారు, మీరు రకరకాలుగా ఏదేదో చేస్తున్నారు. ఎందుకంటే ఆ వ్యవస్థను తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి దాని పేరు మార్చాలా అని చెప్పి ఈ మధ్యన మరి మొన్న పేరు మార్చుతున్నారు. ఈ వ్యవస్థనే మరి నామరూపాలుగా లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశం ఈ కుటుంబ ప్రభుత్వానికి ఉన్నదా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నా. బ్రహ్మాండంగా మరి గత ఐదేళ్లలో ప్రజల వద్దకి, గడప వద్దకే మరి ప్రతి ఒక్క వెల్ఫేర్ స్కీమ్స్ అందినటువంటి సంఘటన ఈ రాష్ట్రంలో జరిగింది, ఈ గ్రామ సచివాలయం ద్వారాను వాలంటీర్స్ ద్వారాను. అలాంటి వ్యవస్థని నాశనం చేసేసి ఈ రోజున మీరు మరి ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని భయభ్రాంతులకు గురి చేయడం అనేది పద్ధతి కాదు, మానుకోవాలి. మరి ఉద్యోగులకి మీరు అదే విధంగా ఉద్యోగులకు రావాల్సినట్టు ఏ ఒక్కటి కూడా ఇవ్వకుండా మీరు కాలయాపన చేస్తా ఉన్నారు. మరి రేపు ఒకటో తారీఖు వస్తా ఉంది, ఇంకొక డిఏ వస్తుంది, నాలుగు డిఏలు. ఒక పక్క డిఏలు డిఏలు నాలుగు ఉంటే పిఆర్సీ లేదు, ఐఆర్ ఇస్తామన్నారు మేము వచ్చిన తర్వాత ఐఆర్ లేదు. ఉద్యోగస్తులకు రావాల్సింది ఏ ఫైనాన్షియల్ గా రావాల్సింది ఏ ఒక్కటి ఇవ్వట్లేదు. వాళ్ళ సొమ్ము కూడా మీరు వాడుకుని దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వాడుకుని మరి ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి పెన్షనరీ బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా జీపీఎఫ్లు కానీ, మెడికల్ బిల్స్ అయితేనేంటి, మరి ఇలాంటి అన్ని కూడా ఏపీజేఎల్ఐ ఇలాంటి అన్ని కూడా ఏ ఒక్కటి కూడా ఉద్యోగస్తులకు ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మరి కాకమ్మ కబుర్లు చెబుతూ సంపద సృష్టిస్తాము, సంపద సృష్టిస్తూ సృష్టిస్తూనే ఉద్యోగస్తుల యొక్క ఇవన్నీ కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామంటున్నారు. మరి మాకైతే నమ్మకం ఉండట్లా. దాదాపు ఇప్పటికే మరి మూడు లక్షల కోట్ల దాకా మరి అప్పులు తీసుకొస్తున్నారు. మరి సంపద సృష్టిస్తున్నారా, అప్పులు తీసుకొస్తున్నారా మాకు అనవసరం. మాకు రావాల్సినటువంటి డబ్బులు ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్స్ కానీ మీరు చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఇలా కాలయాపన చేసుకుని కళ్ళబుల్లి మాటలతో ఎంతవరకు కాలయాపన చేస్తారు అని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతిదాన్ని కూడా ఉద్యోగుల మీద పెట్టి వాళ్ళని బాధ్యులు చేయొద్దు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి మరి హెచ్చరిక చేస్తూ ఉన్నానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.